సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మరలా మంచి రోజుల కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్యా వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మరలా మంచి రోజుల కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్యా వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మరలా మంచి రోజుల కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్యా వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం.
అంకిరెడ్డిపల్లె గ్రామం నుంచి జయ నాయకత్వంలో పార్టీలో జరిగినటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకు, ఇక్కడికి వచ్చినటువంటి జయ అభిమానులకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మీకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు స్వాగతం, సుస్వాగతం కూడా పలుకుతా ఉన్నాను. మీకు అందరికీ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదేమైనా రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మీరందరూ కృషి చేయాల్సింది ఒకటే, ప్రతి ఇంట్లో మన బంధువులు, స్నేహితులు, అదేవిధంగా కులాలలో కూడా చాలా మంది కులాలు, ప్రతి గ్రామంలో కూడా బంధుత్వాలు ఉంటాయి. మీకు అందరికీ కూడా ఉండేటువంటి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సూపర్ 6 పథకాలు ఏవైతే ఈ యొక్క 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల ఛార్జీలు, 18 ఏళ్ల వయసు నుంచి 60 ఏళ్ల వయసులో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాల్లో భాగంగా 18,000 రూపాయలు ఇవ్వడం, ఇంటింటికి కుళాయి ఇవ్వడం, ఆర్టీసీలో ఛార్జీలు లేకుండా చేయడము, ఇవన్నీ సంక్షేమ పథకాలందరూ కూడా మీరు పాంప్లెట్లు తీసుకుని ఇంటింటికి పంచాల్సిన బాధ్యత ఉంది. అవి పంచినప్పుడే మనకు ప్రజలు కూడా నమ్ముతారు, అత్యధిక మెజారిటీ వస్తుంది. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీని గతంలో మీరు చూశారు, 5 సంవత్సరాలు ఏం చేశారో మీకు చెప్పండి. ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా మీ ఊళ్ళో? ఇవి ప్రాంతం అంతా కూడా మైనింగ్ మీద నిలబడేటువంటి ప్రాంతం ఇది. ఈ యొక్క నాపరాయి పరిశ్రమ మీద బతికేటువంటి మీ యొక్క గ్రామం అంతా కూడా మొత్తం నిర్వీర్యమైన మాట వాస్తవమా కాదా? ఈ రోజు ఎంతమందికి ఎన్ని లోడ్లు పోతే పెనాల్టీ చేస్తా ఉన్నారు. ఆ రోజు రాయంటే ఏం చెప్పారు, చెక్ పోస్ట్ దగ్గర చెక్ పోస్ట్ తీసేస్తామని చెప్పి కొట్టం తీసేసి బిల్డింగ్ కట్టారు నాయకులు. కట్టినారు కదా. ఇప్పుడు మిమ్మల్ని బాగా పెడతారు. ఇంతకుముందు మామూలుగా పెనాల్టీ ఎంత చేసేవాళ్ళు? ఎప్పుడైనా ఎక్కువ లోడ్ ఉంటే 2,000 5,000 పడేది. ఇప్పుడు 20,000, 30,000, 40,000, 50,000. ఫస్ట్ పైన 20,000. అప్పుడు ఒక మామూలుగా రాయల్టీకి మనకు ఒక్కసారి డెడ్ ఎండ్ కడితే సంవత్సరంలో ఎప్పుడైనా కట్టుకోవాడుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా 3 నెలలు దాటితే సంబంధంగా అయిపోతుంది. అంటే వానాకాలంలో ఏం చేయాలా? వానాకాలంలో ఇబ్బందులు పడతామా లేదా? మనం రాయల్టీకి ట్రాక్టర్ రోడ్డు మీదకి రావాలంటే భయమే. వాడు ఎన్ని రోజులు సంపాదించిన రాయి అదేవిధంగా డిమాండ్ లేదు ముందే రాయికి. అదేవిధంగా పరిశ్రమ నిర్వీర్యం చేశారు. ఇంతకుముందు ఏ కండిషన్ లేకుండా కూడా మనం పోతుండగా నా రాయికి పెట్టుకుంటే గనులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 150 రకాల గనులు, పొల్యూషన్ అంటాడు, ఇంకోటి అంటాడు, రాయిని కట్టాలంటాడు, రెండు 10 ఏళ్ళది కట్టాలంట. వాళ్ళ ఆయన సొమ్ము ఏడ తెచ్చి కడతాం? 10 ఏళ్ళు కూడా తెస్తాడు, వాడు పోతాడు కూడా తెలియదు. వాడు 10 ఏళ్ళది కట్టిపో, మళ్ళీ అది అట్టనే ఉండాలా, మళ్ళీ ఆ సంవత్సరం ఆ సంవత్సరం కట్టాలి. వాళ్ళేమో గని మీకు రాయి రేటు పెంచా, మన కూలీలకు కూలీలు గిట్టుబాటు, రైతులకు ట్రాక్టర్లకు గిట్టుబాటు కాలే. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలా మీరు. ఆ రోజు అందరికి అమ్మఒడి ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఒకరికి ఇచ్చా, ఆ ఒక్క దాంట్లో మళ్ళీ 2,000 కమిషను. 45 ఏళ్ళ పింఛన్ అని చెప్పాడు. 45 ఏళ్ళు ఎంతమందికి వస్తాయి మీ ఇంట్లో ఆడవాళ్ళు అడగారు తెలుసా మీకు?
పెట్రోల్ నుంచి పోసుకోలేకపోతున్నాం, డీజిల్ రేట్లు పెరిగిపోయా. ఏది ఒక్కదాన్ని ఆలోచన చేసుకోండి, పెట్టిన మనకు మనశ్శాంతి లేదు. ఎక్కడ చూసినా అరాచకం. మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు మన పార్టీలకు వస్తే గతంలో ఏ విధంగా రాయల్టీలు కానీ ఏవి కానీ ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉంది, రేపు చక్కటి ఆలోచన చేసుకోండి. మన సంక్షేమ పథకాలు తీసుకెళ్ళండి. అంకిరెడ్డిపల్లి అత్యధిక మెజార్టీ తెప్పించాల్సిన బాధ్యత ఇక్కడికి వచ్చినటువంటి మీకు మీరందరూ వచ్చినారంటే వచ్చిన తర్వాత ఎందుకు పెరిగిందని ఎదురే ఉండకూడదు. ఊర్లో ఇప్పుడు అందరూ బాగు పాత కొత్త ఏమీ లేదు. మీరు ఒక కూడా ఒకటే చాలా మంది సరిపోక చెప్తుంటారు, మీరు వెనకపోయినా మేము ముందుంటాం, మా పాత కార్యకర్తలు అందరూ పని చేస్తారు. తెలుగుదేశంలో అందరం కష్టపడదాం, ప్రతి ఒక్కరికి సమన్వయం జరుగుతుంది. ఇక్కడ జయ కానీ అక్కడ నారాయణ గారు కానీ శిబిరం ఎవరైనా సరే అందరూ కలిసికట్టు పని చేస్తుంది. ఒకటి ఒక తప్పును తెలుసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఒక మనిషి పనిచేసే వ్యక్తిని పోగొట్టుకున్నాము, పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబును పోగొట్టుకున్నాము. ఆయన ఉండేప్పుడు సంక్షేమ పథకాలు బాగా కరెక్ట్ గానే వచ్చేది. కరెంటు బిల్లులు మీకు అందరికీ తెలుసు ఎంత వస్తున్నాయి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నాయి రాలేదా? 200 ఉండేది 500, 500 ఉండేది 1000, 1000 ఉండేది 1500. కరెక్టా కదా? నిదానంగా ఇదే బస్సు ఎక్కాలంటే భయం అవుతుంది, పెట్రోల్ బంక్ అడుగుకోవాలంటే భయం అవుతుంది. సార్ ఏమన్నాడు, మందే కాకుండా చేస్తా ఏం పెంచాలని మనల్ని తీసుకుపోయి కొదవకు పెట్టారు. కొదవకు పెట్టాడు, రాష్ట్రాన్ని తప్పులు పాలు చేసి వాడు పెంచి 250, 300 పేర్లు కూడా బంబం బొమ్మ స్పెషల్ స్టేటస్. అప్పుడేదో మన పేరు పాత విల్ల మ్యాంగ్రూవ్ గీంగ్రూవ్ అవి వచ్చాయి, మ్యాంగ్రూవ్స్ ఆ పేరు పోయి ఇప్పుడు కొత్త పేర్లు వచ్చాయి. మన చదువుకోవాలని అడుగుతున్నాం. అందరూ బొమ్మే ఇవెల్లో ఉన్నాయి. చూసి మనమందరం కూడా చూసుకొని మీ వాళ్ళకు మీతో పాటు ఉన్న అందరూ కూడా చెప్పి తెలియజేసి చేయండి అని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీకు వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.